Welcome to my channel. Ahalyadevi తల్లి ఎవరు? Your options are Menaka, Sunayana, Anjanadevi, Brahmaputri. Your time starts now. Answer is Brahmaputri. Sabari తండ్రి ఎవరు? ఆప్షన్స్ are Matanga మహర్షి, గౌతముడు, విశ్వామిత్రుడు, ధర్ముడు. Your time starts now. Answer is Matanga Maharshi. రామాయణాన్ని ఆదికావ్యం అని ఎవరు పిలిచారు? ఆప్షన్స్ are వ్యాసుడు, అగస్త్యుడు, వాల్మీకి, నారదుడు. Your time starts now. Answer is Valmiki. రావణుడి యుద్ధంలో రాముడు ప్రయోగించిన అంతిమాస్త్రం ఏది? ఆప్షన్స్ are ఇంద్రాస్త్రం, బాణాస్త్రం, అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం. Your time starts now. Answer is బ్రహ్మాస్త్రం. రాముడికి నిజ శిష్యుడిగా పిలువబడిన వానరుడు ఎవరు? Your options are జాంబవంతుడు, నలుడు, నీలుడు, సుగ్రీవుడు. Your time starts now. Answer is నీలుడు. రామాయణంలో లంకలోని అశోకవనం మొదట ఎవరు నిర్మించారు? Your options are శివుడు, కుబేరుడు, ఇంద్రుడు, సూర్యుడు. Your time starts now. Answer is కుబేరుడు. మేఘనాథుని మొదటి పేరు ఏమిటి? Your options are Indrajit, Aksha, Nakata, Shruta. Your time starts now. Answer is Nakata. Pushpaka విమానం మొదట ఏ దేవుని సొత్తు? ఆప్షన్స్ are శివుడు, కుబేరుడు, ఇంద్రుడు, సూర్యుడు. Your time starts now. Answer is కుబేరుడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. Thank you.